ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని బాబాగారిమహిమలగురించి తెలుసుకుందాము. చోల్కర్ ఎవరు? చోల్కరు దాసగను కీర్తనలు, హరికథల వల్ల బాబా పేరు కొంకణ దేశంలో మారుమోగిపోయింది. దాసుగను తన చక్కని హరికథల వల్ల బాబా యొక్క కీర్తిని వ్యాపింపజేసి అనేకులకు సాయి దర్శన భాగ్యము కలిగించాడు. హరికథలను వినటానికి ఎంతోమంది వస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయము మనసుకు హత్తుకుపోతుంది. కొంతమందికి కథ నచ్చితే, కొంతమందికి అందులోని పాటలు, కొంతమందికి అందులోని వేదాంత భక్తి, అలాగే ఇంకొంతమందికి హాస్యము, ఇలా రకరకాల భావాలు హరికథలో నచ్చేవి. ఆ విధంగానే ఒకసారి దాసుగను ఠాణాలోని కౌపినేశ్వరాలయంలో హరికథ చెబుతున్నప్పుడు రాణా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేస్తున్న చోల్కర్ అనే పేదవాడు ఆ హరికథ వినడానికి వచ్చిన వాళ్ళలో ఒకడు. అతను దాసుగను చెప్పేదంతా చాలా శ్రద్ధగా విన్నాడు. అతని మనసు కరిగి అక్కడికక్కడే మనసులో బాబాను ధ్యానించి తాను పేదవాడినని, కాబట్టి కుటుంబాన్ని సరిగ్గా పోషించుకోలేకపోతున్నానని, బాబా అనుగ్రహంతో గవర్నమెంట్ పరీక్షలో పాస్ అయి స్థిరమైన ఉద్యోగం దొరికితే షిరిడీకి వచ్చి బాబా పాదములకు నమస్కరించి అందరికీ కలకంద పంచిపెడతానని మొక్కుకున్నాడు. బాబా కృపతో చోల్కర్ పరీక్షలో పాస్ అయ్యాడు. స్థిరమైన ఉద్యోగం దొరికింది. ఇక షిరిడీ వెళ్ళి మొక్కు చెల్లించుకోవడమే మిగిలింది. మొక్కైతే మొక్కాడు, కానీ అతనేమో బీదవాడు. కుటుంబము పెద్దదవటం వల్ల డబ్బు మిగుల్చుకొని వెళ్ళడం అంటూ సాధ్యమయ్యే పని కాదు. మనసుంటే మార్గం ఉంటుంది కదా. చోల్కర్ మనసు ఆగలేదు. అందుకే అతను ఆలోచించి ఇంటి ఖర్చు తగ్గించుకోవాలనుకుని టీలో వేసుకునే చక్కెరను మాని ఆ డబ్బును దాచడం ప్రారంభించి కొంత డబ్బు మిగుల్చుకున్న తర్వాత షిరిడీ వెళ్ళి జోగు ఇంట్లో దిగాడు. అక్కడి నుంచి ఇద్దరూ కలిసి బాబా దర్శనానికి ద్వారకామాయికి వెళ్ళారు. చోల్కర్ బాబా పాదాలకు భక్తితో నమస్కరించి తాను మొక్కుకున్న ప్రకారం కలకందా పంచిపెట్టాడు. తన మనసులోని కోరికలు ఆనాటితో తీరాయని, తనకెంతో తృప్తిగా ఉందని చోల్కర్ బాబాతో చెప్పాడు. అప్పుడు బాబా జోగుతో, నీ అతిథికి టీలో చక్కెర ఎక్కువగా వేసి ఇవ్వు అని అన్నారు. జోగుకు చోల్కర్ టీలో చక్కెర వేసుకోవడం మానేసి ఆ డబ్బులు కూడబెట్టి షిరిడీ వచ్చిన సంగతి తెలియదు కాబట్టి అతనికి బాబా మాటలలోని ఆంతర్యం అర్థం కాలేదు. కానీ చోల్కర్ దానిని వెంటనే గ్రహించి తన ఇంట్లో తాను చేసిన చిన్న పని బాబా ఎలా చేరిందని ఆశ్చర్యపోయాడు. ఇది పైకి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, కానీ ఇందులో ఎంతో ప్రేమ ఆప్యాయతలున్నాయి. ఎందుకంటే టీలో చక్కెర వేసుకోకుండా ఆ డబ్బును మిగల్చడం అంటే అందులో చోల్కర్ మనసు, బాబా దర్శనం కోసం అతని ఆరాటము, మొక్కు తర్వాత త్వరగా చెల్లించాలనే ఆతృత అన్నీ కనిపిస్తాయి. మనలో ఎంతోమంది కష్టాలలో ఉన్నప్పుడు ఎంతో దీనంగా మొక్కులు మొక్కి ఆ కష్టాలు తీరగానే ఆ సంతోషంలో మొక్కులు మర్చిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. అయితే చోల్కర్ ఉద్యోగం రావడానికి ఎంత ఆతృత పడ్డాడో ఆ కోరిక నెరవేరగానే తన మొక్కు చెల్లించుకోవడానికి కూడా అంతే ఆతృత చెందాడు. అది నెరవేర్చడానికి తనకు తోచిన మార్గం తాను ఎంచుకున్నాడు. ఈ రకంగా అతను చూపిన ప్రేమలోని నిజాయితీ బాబాను చేరింది. కాబట్టి ఈ కథ ద్వారా మనం గ్రహించేది ఏమిటంటే, మనలో కలిగే ప్రతి ఆలోచన బాబాను చేరుతుంది. అది మంచి ఆలోచన అయితే బాబా ప్రేమకు పాత్రులవుతాము. కాబట్టి మనం మన ఆలోచనల్ని మంచి వైపు మళ్లించి ఆచరించడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు రెండు బల్లుల గురించి తెలుసుకుందాము. ఒకసారి మసీదులో బాబా ముందు ఒక భక్తుడు కూర్చొని ఉన్నారు. ఇంతలో గోడ మీద ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికింది. ఆ బల్లి పలికిన దానికి అర్థమే అర్థం ఏమిటని ఆ భక్తుడు ఎంతో కుతూహలంతో బాబాను అడిగాడు. అది శుభ శుభశకునమా లేక అశుభమా అని కూడా అడిగాడు. అప్పుడు బాబా ఆ బల్లి చెల్లెలు ఔరంగాబాద్ నుంచి ఈ బల్లిని చూడడానికి వస్తుందని, బల్లి అనిపిస్తుందని చెప్పారు. ఆ సమాధానం ఊహించని భక్తుడు ఆశ్చర్యపోయి ఇంకేమీ మాట్లాడకుండా కూర్చున్నాడు. కొంతసేపైన తర్వాత ఎవరో ఔరంగాబాద్ నుంచి గుర్రం మీద బాబా దర్శనానికి షిరిడీ వచ్చారు. అతనికి ఇంకా కొంచెం దూరం పోవాలి, కానీ అతని గుర్రం ఆకలితో ముందుకు పోలేకపోయింది. అప్పుడు అతను తన భుజం మీద ఉన్న సంచిని తీసి దుమ్ము దులిపి గుర్రానికి ఉలువలు తేవడానికి వెళ్ళాడు. అయితే సంచిలోని దుమ్ము దులిపినప్పుడు అందులో నుంచి ఒక బల్లి కింద పడి అందరూ చూస్తుండగానే గోడ మీదకి ఎక్కింది. ఇందాక ప్రశ్నించిన భక్తుని అదంతా జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పారు. ఆ బల్లి తన అక్క దగ్గరకు సంతోషంగా వెళ్ళింది. చాలా కాలం తర్వాత కలుసుకున్న అక్కా చెల్లెలిద్దరూ ఒకరినొకరు కౌగలించుకుని ముద్దులిడుకొని గుండ్రముగా తిరుగుతూ ఎక్కువగా ప్రేమతో ఆడిరి. ఎక్కడి షిరిడి, ఎక్కడి ఔరంగాబాదు? గుర్రపు రౌతు ఔరంగాబాద్ నుంచి బల్లిని తీసుకుని షిరిడి ఎలా వచ్చాడు? జరగబోయే సంగతిని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగారు? ఈ రకంగా బాబా మనుషుల మనసులోని సంగతులను గ్రహించి చెప్పడమే కాక బల్లి పలికిన దాని అర్థాన్ని కూడా వివరించి తన సర్వజ్ఞతకు జంతువులు కీటకాలు కూడా సమానమేనని ఉదాహరణలతో సహా నిరూపించారు. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని మహిమలతో మళ్ళీ కలుద్దాం.